ఓం శ్రీమాత్రి నమ ఛానల్లోకి స్వాగతం అండి నమ్మలేని అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు రానున్న ఐదు రోజుల్లో వారి జీవితంలో ఊహించని అదృష్టం వరిస్తుంది మట్టిని పట్టుకున్న బంగారం అవుతుంది వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో కనక వర్షం కురుస్తుంది రానున్న ఐదు రోజుల్లో వారి జీవితంలో ఎటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ సమయంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది గ్రహ గమనాలలో అనుకూలమైన మార్పుల వల్ల రానున్న ఐదు రోజుల్లో మేషరాశి వారు అనుకూలమైన ఫలితాలను పొందుతారు వృత్తికి సంబంధించిన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి వృత్తికి సంబంధించిన విషయాల్లో అడ్డంకులు ఎదురవుతాయి కానీ అడ్డంకులను ఎదుర్కొని వృత్తికి సంబంధించిన పనులను పూర్తి చేయడం వల్ల మంచి విజయాన్ని సాధిస్తారు ఈ సమయంలో అదృష్టం వరిస్తుంది అని చెప్పవచ్చు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆటంకాలు కలుగుతాయి అటువంటి వాటిని పక్కన పెట్టి చేయవలసిన పనులు చేసినట్లయితే ఖచ్చితంగా అనుకున్న విజయాన్ని సాధిస్తారు ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది ఎంత ఎక్కువగా కష్టపడితే అంత సంతృప్తికరమైన ఫలితాలను పొందుతారు కెరియర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కొన్ని సందర్భాల్లో అనుకూలమైన పరిస్థితులు లేకపోయినప్పటికీ సరైన నిర్ణయాలను తీసుకుంటారు నిరంతరం శ్రమించడం వల్ల అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారు కుటుంబంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు సమాజంలో మంచి గుర్తింపుని పొందుతారు ఎక్కువగా శ్రమించడం వల్ల అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాలకు హాజరవుతారు చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడం వల్ల మానసికంగా ఎంతో సంతోషంగా ఉంటారు కొన్ని సందర్భాలలో ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతూ ఉంటుంది కనుక ఏం జరిగినా సరే ఆ పరిస్థితిని అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి అనుకున్న పనులను సమయానికి పూర్తి చేయలేకపోవడం వల్ల సమయం వృధా అవుతుంది సమయం వృధా అయినప్పుడు అనుకున్న పనులను పూర్తి చేయడం ఆలస్యం అవుతుంది సినిమా టీవీ కార్యక్రమాలు సోషల్ మీడియాలో ఎక్కువగా సమయాన్ని గడపడం వల్ల సమయం వృధా అవుతుంది మీతో ఉంటూ ముఖ్యంగా మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీతో నవ్వుతూనే ఉంటారు కానీ మీ వెనక గోతలు తవ్వుతూ ఉంటారు వేరొక వ్యక్తులకు చేతులు కలిపి తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బందుల్లో నడతారు కనుక వారితో మాట్లాడేటప్పుడు ఎవరు ఎలాంటి వారు అనే విషయాన్ని గ్రహించడం మంచిది స్నేహితుల వల్ల ఆర్థిక ప్రయోజనాలు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి భగవంతుని అనుగ్రహంతో ఊహించని విధంగా శుభవార్తలు వింటారు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యవసాయదారులకు ప్రభుత్వం పరంగా సహకారం అందుతుంది ఈ సమయంలో వీరు ఏదైనా పని పూర్తి చేయాలి అనుకున్నట్లయితే ప్రణాళిక వేసుకుని పని చేయడం వల్ల అనుకున్న విజయాన్ని పొందుతారు కష్టపడి పనిచేసేవారు నూటికి నూరు శాతం మంచి ఫలితాన్ని పొందుతారు ఈ సమయంలో మేషరాశి వారిపై నరదృష్టి అధికమవుతుంది మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు నిజాయితీగా పనిచేసే వారికి అదృష్టం రూపంలో భగవంతుడు సహకరిస్తాడు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగస్తులు ఈ సమయంలో ట్రాన్స్ఫర్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి అంతేకాకుండా దీనివల్ల గృహ నిర్మాణం విషయంలో కూడా గృహ సంబంధిత విషయాల్లో స్థాన మార్పులు ఉంటుంది బంధువులతో కుటుంబ విషయాలు చర్చించడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు ఆధ్యాత్మిక చింతన అధికమవుతుంది ఈ సమయంలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది కానీ అనవసర ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కనుక ఖర్చులను అదుపులో ఉంచుకోవడం మంచిది ఈ సమయంలో ఏదైనా సందర్భంలో ఊహించే విధంగా ఖర్చు ఎదురవుతుంది కనుక ముందుగానే పొదుపు చేసుకుని ఉండడం మంచిది ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపారంపై అధిక శ్రద్ధ కలిగి ఉండాలి పని ఎంతవరకు జరిగింది ఇంకా ఎంత పని చేయాలి అనే విషయంపై ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి ఈ సమయంలో గతంలో ఏవైనా రుణ సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ తీరిపోతాయి గృహ నిర్మాణాన్ని పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ సమయంలో రుణ సమస్యలన్నీ తీరిపోయి నూతన గృహాన్ని లేదా భూమిని కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి వ్యాపార మంచి గుర్తింపుని పొందుతారు ఈ సమయంలో పుణ్యక్షేత్ర సందర్శనలకు దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్లడానికి ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు కష్ట నష్టాలను అధిగమిస్తూ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు కష్టమైన పనులను ప్రారంభించేటప్పుడు అనుభవజ్ఞులను సలహాలు తీసుకోవడం వల్ల సులభంగా పనిని పూర్తి చేయవచ్చు ఆదాయ మార్గాలు పెరుగుతాయి చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి సమాజంలో మీకంటూ ఉన్నతమైన గౌరవాన్ని సంపాదించుకుంటారు కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది చేపట్టిన వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి స్త్రీలు అన్ని విషయాలలో సహకారాన్ని పొందుతారు దూర ప్రాంతాలలో ఉన్న బంధువులను స్నేహితులను కలుసుకుంటారు కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి విలువైన వస్తువుల విషయంలో నిర్లక్ష్యం పనికిరాదు వాహనాన్ని డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి భవిష్యత్తు అవసరాల కోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకుంటారు ఈ సమయంలో పని బాధ్యతలు అధికమవుతాయి దీనివల్ల మానసిక ఒత్తిడి అధికమవుతుంది కానీ సరైన సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం వల్ల ఉద్యోగ సంస్థల్లో మంచి గుర్తింపుని పొందుతారు సహోద్యోగుల సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది సహోద్యోగులతో కుటుంబ సమస్యలు రహస్యాలు చర్చించడం మంచిది కాదు అన్న విషయాన్ని గుర్తించాలి అందరూ మంచివారే అని అనుకుని ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి విద్యార్థులకు చదువు సామాన్యంగా ఉంటుంది చదువుపై దృష్టి పెట్టడం అవసరం ఈ సమయంలో అనుకున్న ఫలితాలను సాధించడానికి ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే తమ కెరియర్ ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో అటువంటి వారికి సరైన అవకాశాలు వస్తాయి ఈ సమయంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలని పొందుతారు భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలి అనుకునే స్త్రీలు వ్యాపార భాగస్వామిని ఎంచుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది రాజకీయ రంగ ప్రవేశం చేయాలి అనుకునేవారు ఈ సమయంలో తమ రాజకీయ భవిష్యత్తుకు మంచి పునాది వేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు ప్రజాదరణ కోసం చేసే పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి దీనివల్ల పై అధికారి నుంచి మంచి ప్రశంసలు పదవీ యోగాన్ని కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ సమయంలో ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది ఎటువంటి సమస్యలు ఉండవు ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడపడం వల్ల మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడం వల్ల ఎటువంటి మనస్పర్ధలు లేకుండా సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు ప్రేమికులు వివాహం కోసం చేసే ప్రయత్నాలు కాస్త గట్టిగా చేయవలసిన అవసరం ఉంటుంది పెద్దలను ఒప్పించడంలో మీ స్నేహితుల సహకారం అవసరమవుతుంది అధికారులతో అప్పుడప్పుడు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో మీరు చూపించే శ్రద్ధ బాధ్యత వల్ల విశేషమైన గుర్తింపుని పొందే అవకాశం ఉంటుంది నూతన వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు సంతానం భవిష్యత్తు కోసం కీలక నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ఇప్పుడే మంచి ప్రణాళికను వేస్తారు దీనివల్ల సంతానం యొక్క భవిష్యత్తు మంచి బాటలో ఉంటుందని విశ్వసిస్తారు వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ సంబంధం కుదురుతుంది అనుకూలమైన దాంపత్య జీవితం గడుపుతారు ఎప్పటి నుంచో వీసా కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో వీసా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి రానున్న ఐదు రోజుల్లో మరింత అభివృద్ధిని పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించి కుంకుమార్చన చేయడం వల్ల విశేషమైన అదృష్టాన్ని పొందుతారు సోమవారం రోజు శివాలయానికి వెళ్లి ప్రదోషకాలంలో ప్రదక్షిణలు చేయడం వల్ల ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి వరమాలను సమర్పించడం వల్ల అనారోగ్య సమస్యలతో మీరు అనుకున్న పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయి ఆ సమస్యలన్నీ తీరిపోతాయి కాబట్టి గురువారం రోజు దత్తాత్రేయ క్షేత్రంలో శనగలను ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల గురుగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది ఈ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి వీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు స్నానం చేసే నీటిలో పసుపును కలిపి స్నానం చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందుతారు వీలైనప్పుడు నవగ్రహ ప్రదక్షిణలు చేయడం మంచిది మంగళవారం రోజు పదకొండు తమలపాకులను తీసుకొని వాటిపై సింధూరంతో శ్రీరామ అని రాసి స్వామివారి ఆలయంలో సమర్పించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి సోమవారం రోజు రావి ఆకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి వాటిని గుమ్మానికి తోరణాలుగా కట్టడం వల్ల మహాశివుని అనుగ్రహంతో విశేషమైన విజయాన్ని సాధిస్తారు మంగళవారం లేదా శనివారం రోజుల్లో పేదలకు అన్నదానం చేయడం వల్ల పుణ్యకర్మలను పొందుతారు సో చూశారు కదండి రానున్న ఐదు రోజుల్లో మేషరాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ సమయంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఇప్పటి వరకు మీరు కనుక మన ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి